హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చేపల పులుసు ఎలా చేయాలో తెలుసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. చేపలు శుభ్రంగా కడిగి వాటికి మసాలాలు పట్టించాలి ముక్కలకి. తర్వాత ఒక పెద్ద బాండి, మంచి కళాయి ఒకటి తీసుకొని విశాలంగా ఉండేది, దాన్ని స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకోవాలి. తర్వాత దానిలో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా ఇంకిపోయిన తర్వాత కూరకు సరిపోయేంత నూనెని చూసి జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత చేప ముక్కలన్నిటిని కూడాను చిన్నగా తీసి చేప ముక్కల్ని ఆ వేసుకుని వేడెక్కిన నూనెలో వేసేయాలి. గిన్నెలో ఏమి ఉండకుండా పూర్తిగా వేసేయాలన్నమాట. చేప ముక్కలు పూర్తిగా వేసిన తర్వాత ముక్కలకి మంచిగా నూనెలో వేగేటట్టు మంచిగా జాగ్రత్తగా ఇచ్చేసుకోవాలి. తర్వాత ముందుగా మనం నానవేసుకున్నటువంటి చింతపండు పులుసుని పిసుక్కోవాలి. చింతపండు పులుసుని మనం ఒక గిన్నెలో పిసుక్కుంటే సరిపోతుంది. అలానే చేప ముక్కల్ని కూడా నూనెలో మంచిగా అడుగంటకుండా వేగేటట్టు గంటెతో జాగ్రత్తగా చిదిరిపోకుండా వాటిల్ని కలయి తిప్పాలి. మనం ఏమాత్రం అశ్రద్ధగా తిప్పినా కానీ చేప ముక్కలన్నీ చిదిరైపోయి తినటానికి బాగోవు, అలానే చూడటానికి కూడా బాగోవు. ఇప్పుడు చేపల ముక్కల్లోకి పులుసు మనం పిసుక్కొని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని తీసుకొని ఇక్కడ వేగుతున్నటువంటి చేప ముక్కల్లో పోసుకోవాలి. అలా పోసుకున్న తర్వాత మళ్ళొకసారి గంటెతో పులుసు మొత్తం కూడా జాగ్రత్తగా ముక్కలకి ఇది పట్టే విధంగా ఉండేట్లు మధ్య మధ్యలో స్పూన్ పెట్టి కలుపుకోవాలి. అలానే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని జాగ్రత్తగా మళ్ళొకసారి గంటెతో ముక్కలు చిదరకుండా తిప్పాలి. తిప్పిన తర్వాత కొంచెం కారం మనం ముందుగానే వేసుకున్నాము మసాలాలో, కానీ సరిపోలేదు నాకైతే, అందుకనే మళ్ళీ కొంచెం వేసుకుంటున్నాను. ఈ టైంలో వేసుకోవచ్చు, ఎందుకంటే పులుసు తెరుగుతుంది కాబట్టి. ఆ తెరలేటప్పుడు ఇది కూడా మగ్గిపోతుంది. అలానే కొంచెం ఒక చిటికెడు మెంతు పసుపు కూడా వేస్తున్నాను. వేసిన తర్వాత మూత పెట్టేసి కొంచెంసేపు బాగా తెరలనివ్వండి. చూసారా ఎంత బాగా తెరలుతుందో పులుసు. ఈ సమయంలో మనం కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను మొత్తం కూడా అందులో వేసేయాలి. వేసేసి శుభ్రంగా మళ్ళీ ఒకసారి ఉప్పు కారం అంతా సరిపోయిందా లేదా అంతా చూసుకోవాలి. చూసుకొని మళ్ళొక్కసారి మనం మూత పెట్టి మరిగించినట్లయితే మనకు ఎంతో రుచికరమైనటువంటి చేపల పులుసు అయితే తయారవుతుంది. ఇప్పుడు మూత పెట్టి మళ్ళొక కొంచెం సేపు మంచిగా చిక్కగా పడే వరకు మరగనిచ్చాలి. మరగనిచ్చిన తర్వాత మళ్ళొకసారి చూసుకోండి, అది చిక్కబడిందా లేదా అన్నది చూసుకొని, చిక్కబడింది అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూడండి ఎంత బాగా ఉందో, మంచిగా సరిపోను చిక్కదనం వచ్చింది కూరకైతే. ఇక నేనైతే మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేశాను. చేపల కూర ఎలా ఉంది? ఈజీగా ఉంది కదా వండడం. మీరు కూడా ఇలాగ వండుకొని ఒక్కసారి ట్రై చేయండి, చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది. Thank you. Please subscribe my channel.